Welcome to our channel World Teacher News. Gnanaprasunaha, నేను లేనిది ఏది లేనే లేదు. నేను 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 అంటాం. విడిగా చూస్తే అది ద్వైతం, అంతా కలిపి చూస్తే అద్వైతం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను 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 అని ఒక 100 నేనులు వరుసన రాయి, ఒకదాని కింద ఒకటి, ఒకదాని కింద ఒకటి, 100 120 రాయి. వాటిలో ఏ నేను నువ్వు చూడమంటాడు అనమాట గురువు గారు. ఆయన మాటలే చాలా విచిత్రంగా ఉంటాయి. పైగా అందరికీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించొద్దు అని చాలామంది చెప్పారనమాట. కొంతమంది టైంపాస్ కోసం ఏదో అడగాలి కాబట్టి అడుగుతుంటారు. అటువంటి వాడు ఏదో చెప్పి పంపించండి, తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళకే చెప్పండి అని గురువుగారితో చాలామంది చెప్పారు. ఈరోజు జరిగినటువంటి గురువుగారు జరిగిన ఇంటర్వ్యూలో ఎన్నో విచిత్రమైన విషయాలు బయటకు వచ్చాయి. నేను లేనిది ఏది లేనే లేదు. నేనే, నేను, నేనైనా నేను, అంతా నేనే, కళ నేనే, మంచము నేనే, మంచం మీద దుప్పటి నేనే, కల కనేవాడు నేనే, కలలో ఉన్నటువంటి వాడు నేనే, సరే కలను చెరిపేసేటువంటి వాడు కూడా నేనే. కాబట్టి నేను అనేటువంటిది శాశ్వతం. నైనం ఛిందంతి శస్త్రాణి, అది గీతలో చెప్పింది. భగవద్గీత సారాంశాన్ని ఎవ్వరూ కూడా ఊహించలేరు. Don't expect. దానికి యాక్సెప్ట్ అయి ఉండటం తప్ప దాన్ని ఎవ్వరూ కూడా ఊహించలేరు. దేవాలయంలో లోపల బయట అంతా కూడా నేనే, నాకు నేనే పూజలు చేసుకుంటూ ఉన్నాను, అంతా నేనే అని తెలుసుకోవడం అనేటువంటిది చాలా కష్టం. ఇంకా తెలుసుకున్న తర్వాత ఈ హోమాలు పూజలు ఇవన్నీ కూడా అవసరమే లేదు. అలా తెలుసుకున్నటువంటి వాడే రమణ మహర్షి. ఆయన తెలుసుకున్నాడు చివరికి అహం బ్రహ్మాస్మి శివోహం అని తెలుసుకున్నాడు. అందుకని కొండ గుహలలో గోచిగుడ్డ పెట్టుకొని తపస్సు చేశాడు ఆయన రమణ మహర్షి. ఇంకా ఆయనకు హోమాలు ఇవన్నీ అవసరమా? అవసరం లేదు. ఎందుకని? ఈయనే ఆయన, ఆయనే ఈయన. 40 చూడండి, గురువుగారు ఈరోజు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, 40 మంది భక్తులు పాపం బస్సు వేసుకొని తిరుపతి పోయారట.
జాగ్రత్తగా వినండి. తిరుపతి పోయి దైవ దర్శనం కోసం అని లోపలికి పోయారు. ఇంకంతే, బయటికి రాలే, ఒక్కడు కూడా రాలే. వాళ్ళ బంధువులందరూ కూడా ఎదురు చూశారు, ఎవ్వరు రాలే. ఒకరిని పంపించారు, ఒరే మా వాళ్ళు లోపలికి వెళ్ళారు చూడరా అన్నాడు. లేరు. మరి ఇదే దారిన పోయినటువంటి వాళ్ళు ఎటు వెళ్ళారు? కనపడలే. ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకోండి, ఒక్కడు కూడా ఆయన చూడటానికి పోడు. పోతాడా? పోయినటువంటి వాడు మళ్ళీ వస్తున్నాడు కాబట్టి పోతున్నాడు అన్నమాట. చూడండి గురువు గారు ఏం చెప్పాడు. కాబట్టి అందుకే ఆయన అనేది దేవుణ్ణి చూడటానికి పో. చూడండి, దైవ దర్శనానికి పోవద్దు అంటున్నాడు అనమాట. దర్శనానికి పోయామనుకో, నీ అదృష్టం కొంది ఆయన కనపడ్డాడు, ఇంకా నువ్వు ఉండవు. పులికి మేక కనపడ్డట్టే అవుతుందన్నమాట. ఎవరో ఒకరే ఉండేది వాటిల్లో, అదే ఉండేది పులే, ఇది ఉండదు. అందుకే రమణ మహర్షి నిన్ను నీవు తెలుసుకో అని చెప్పాడు. చాలు, నిన్ను నీవు తెలుసుకుంటే అసలు ఇంకేది అవసరమే లేదు. నీవు అన్నటువంటిదే వేదం, నీవు ఉన్నటువంటిదే క్షేత్రం అవుతుంది. ఎప్పుడు నిన్ను నీవు తెలుసుకుంటే. అది అయ్యే పని అంటావా? జరిగే పనే కాదు. మనకు బతకాలి అంటే డబ్బులు అవసరం, కాంతా కనకాలు అవసరం. వాటి కోసం తాపత్రయ్యేటువంటి మనకు ఆత్మజ్ఞానం అనేటువంటిది, తత్వశాస్త్రం అనేటువంటిది అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఆ ఆత్మనిష్టలో ఉండేటువంటి వాళ్ళే సద్గురు సుబ్రహ్మణ్యం గారు, అనిలాచలేశ్వరుడు, అత్యాశ్రమి. అదే ఆయన అంటాడనమాట, దైవం కంటే భిన్నంగా ఏదీ లేనే లేదు, నేను కూడా దాంట్లో భాగమే అని అంటాడు. ఆల్ శాస్త్రాస్ ఇన్ ఆత్మనిష్ట. భౌతిక శాస్త్రం కానీ, రసాయన శాస్త్రం కానీ, గణిత శాస్త్రం కానీ, నీ ఇష్టం, ఏ శాస్త్రమైనా తీసుకో, అదంతా కూడా ఆత్మనిష్టకు సంబంధించిందే అంటారు గురువుగారు. అంతా భ్రాంతి అంటాడు ఒకడు, కానీ తనను మాత్రం భ్రాంతి అని అనుకోడు అనమాట. ఎప్పుడు కూడా మొత్తము భ్రాంతి అంటాడు, కానీ తనను భ్రాంతి అని అనుకోడు ఎప్పుడు కూడా. మేలుకున్న తరువాత నువ్వు చూసేటువంటిది కూడా కలే అంటాడనమాట ఆయన. చూడండి, నిద్రపోయేటప్పుడు వచ్చేటువంటిది కాదు, నువ్వు మేలుకున్నప్పుడు కూడా ఏదైతే ప్రపంచాన్ని చూస్తూ ఉన్నావో అన్యాయాలు అక్రమాలు, అది కూడా కలే. అంటే నిద్రపోతున్నప్పుడు వచ్చినటువంటి కలకి ఈ మేలుకున్న తర్వాత వచ్చినటువంటి కళ అనేటువంటిది ఇది కొనసాగింపు అవుతుంది అంటాడు గురువు గారు.
కాబట్టి ఆ కళకు ఈ కళ కొనసాగింపు అంతే. మత ప్రవక్తలు అంటాం చూడండి, అసలు ఎలా వచ్చాయి ఈ మతాలన్నీ? క్రిస్టియానిటీ, హిందూయిజం, ముస్లిమ్స్, బౌద్ధులు, సిక్కులు, జొరాస్ట్రియన్లు మతాలు ఉన్నాయి కదా, ఇది ఎలా వచ్చాయి అంటే గురువుగారు ఒక సందర్భంలో చెప్పాడు, ప్రవక్తల నుండే మతాలు వచ్చాయి అంతే. ప్రకృష్టం వక్త ఎస్య సహా ప్రవక్త, కొంచెం మంచి మాటలు చెప్పేటువంటి వాడు. గౌతమ బుద్ధుడు కొన్ని మంచి మాటలు చెప్పాడు, ఇంకంతే. ఆయన శిష్యులు కాస్త ఒక మతంగా ఏర్పడ్డాడు గౌతమ బుద్ధులు. ఆయన క్రీస్తు ఏదో కొన్ని మంచి మాటలు చెప్పాడు, ఆయన క్రైస్తవ మతంగా ఏర్పడింది. జైనులు జైన మతంగా ఏర్పడింది. కానీ అన్నిటికీ కూడా అన్నీ ఉంది. కానీ హిందూ మతం యొక్క గొప్పతనం ఏంటంటే ఎప్పటికప్పుడు పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది ఇది. అది ఈ మతం యొక్క గొప్పతనం. ఇప్పుడు జీవోలు, మనం ప్రభుత్వం జీవోలు మార్పుల రాజ్యాంగాన్ని అవసరాన్ని బట్టి మారుస్తాం కదా. ఈ తప్పు చేసినటువంటి వాడు ఈ శిక్ష, అప్పుడు ఆ కాలంలో వేరు, ఇప్పుడు ఈ కాలం ఇదంతా దరిద్రపు కాలం. ఇది దుర్మార్గులకి, అన్యాయాలకు, అక్రమాలకు ఇది అనమాట ఇప్పుడు ఇది. అందుకని దీనికి తగ్గట్టుగా ఉండాలి, రాజ్యాంగం మారుస్తారనమాట ఇప్పుడు దీనికి తగ్గట్టుగా. ఒకనొకప్పుడు తల్లిని చంపేటువంటి పిల్లలు లేరు, ఈరోజు తయారయ్యారు. పిల్లల్ని చంపేటువంటి తల్లులు తయారయ్యారు, భర్తను చంపేటువంటి భార్య తయారైంది, భార్యను చంపేటువంటి భర్తలు తయారయ్యారు. కాబట్టి అప్పటి మాదిరే ఇప్పుడు అనుకుంటే ఇబ్బంది కదా. అందుకని ఇప్పుడేంటి మారాలి రాజ్యాంగం. అందుకే హిందూయిజం గొప్పతనం అదే. సారపు ధర్మము విమల సత్యము పాపము చేత బొంకుచే పారము బొందలేక చెడబారిన దైన్య వ్యవస్థ దక్షులెవ్వరు ఉపేక్ష చేసిరి అది వారల చేటకు గాని ధర్మ విస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడన్ అంటుంది ద్రౌపది. నన్నయ్య మహాభారతంలో ద్రౌపది ద్వారా చెప్తాడనమాట ఆయన. అది హిందూయిజం అంటే. అది పరిస్థితిని బట్టి అది మారుతూ ఉంటుందన్నమాట, వాతావరణాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మారుతుంది అది. అది హిందూయిజం యొక్క గొప్పతనం. కాబట్టి ఈ మాటలు చెప్పేటువంటి వాళ్ళ నుండి మతాలు ఏర్పడ్డాయి, అంతేగాని మతం నుండి ప్రవక్త ఏర్పడలే, ప్రవక్త నుండే మతం అనేటువంటిది ఏర్పడింది. ఏ మతం కూడా, ఏ మతస్థుడైనా కానీ వాడి మతాన్ని వాడిని గౌరవించుకో, ఇతర మతాలని దూషించొద్దు. నీ జోలి నువ్వు చూసుకో, నీ జోబులో నీ జోలిలో ఏముందో నువ్వు చూసుకో చాలు, వేరే వాడి జోలితో నీకేం పని అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఎంతప్పటికి కూడా వాడి జోలిలో ఏముందో అని వాడి జోలిలో ఏలు పెట్టడం, తన్నులు తినడం, ఏడవడం, జైల్లో పట్టడం, ఇది జరిగేదన్నమాట. కానీ నీ జోలి నువ్వు చూసుకోండి అంటే అర్థం ఏంటంటే నీ మతాన్ని గురించి నువ్వు అవలంబించు, అంతేగాని వేరే వాళ్ళ మతాలు జోలి పోవద్దు అని చెప్తున్నాడు గురువు గారు. మత మార్పిడి ఇటువంటివన్నీ కూడా చేసుకోవద్దు. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకో చాలు. ఏ మతం చెప్పినా కానీ మంచి మాటలే చెప్పింది అనమాట. కాబట్టి ప్రవక్త నుండి మతం వచ్చింది, మతం నుండి ప్రవక్త రానే రాలేదు అంటాడు గురువుగారు. అన్నం తినేటప్పుడు ముద్దలను లెక్కిస్తామా మనం? ఒక ముద్ద, రెండు ముద్ద, మూడో ముద్ద, నాలుగో ముద్ద అని లెక్కపెట్టి ముద్దలు తినంగా మనం. కాబట్టి ఎప్పుడైతే నీ కడుపు నిండిందో అప్పుడు తినడం అనేటువంటిది ఆగిపోయింది అంతే. నువ్వు లెక్క పెట్టకపోయినా కానీ కడుపు నిండగానే తినడం అనేటువంటిది ఆగిపోయింది. అలాగే జపం చేసేటప్పుడు కూడా జపాలు హోమాలు చేస్తారు అండి గుళ్ళల్లో బ్రాహ్మణులు, వేద పండితులు జపాలు చేసేటప్పుడు కూడా పరమశాంతి అనేటువంటి లభించినప్పుడు ఇంకా దానంతట అదే ఆగిపోతుంది జపం. ఇంకంతే, మౌనం ఏర్పడుతుంది అన్నమాట. తనను తాను తెలుసుకుంటాడు అంతే. జప తీవ్రత స్థాయికి పోయినప్పుడు మనం కడుపు నిండినప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో పరిస్థితి, నువ్వు ముద్దలు లెక్క పెట్టకపోయినా కడుపు ఎలా అయితే నిండగానే ఆకలి ఆగి తినడం అనేది ఆగిపోతుందో, అదేవిధంగా జపం మొదలుపెట్టి చేసేటప్పుడే 1, 2, 3 అనేటువంటిది 120, 130 సంఖ్య జపం చేసేటప్పుడు సంఖ్య ఎంత అయింది అని అడుగుతారు అనమాట. అది కాస్త ఆగిపోయింది అనుకోండి, ఇంకంతే, మొత్తం మౌనం ఏర్పడుతుంది. అంటే జప తీవ్రత స్థాయికి పోయిందనమాట. అది అహం బ్రహ్మాస్మి అని అప్పుడు తెలుసుకున్నాడు. అంతవరకు చేయాల్సిందే కదా జపం. కడుపు నిండేంత వరకు కూడా నువ్వు తినాల్సిందే, తప్పదు. పరీక్షలు అయిపోయి ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా వాడు కష్టపడాల్సిందే, మార్కులు తప్పదన్నమాట. అదేవిధంగా ఇది కూడా అంటాడు గురువు గారు, నీ కనుచూపు మేర పారినటువంటిది మాత్రమే ఈ విశ్వ పరిమాణం మొత్తం కూడా. చూడండి ఏం చెప్పాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారి మాటల్ని అంత తొందరగా అర్థం కావు, ఎందుకంటే అది తత్వశాస్త్రం, వేదాంత శాస్త్రం కాబట్టి అంత తొందరగా అర్థం కావదన్నమాట. ఎంతో ఆలోచించాలి, ఎంతో ఆలోచిస్తే కానీ అవి అర్థం కావు. చూడండి, ఈ చొక్కా ఉంది కదా నాకు, నేనేమంటా నా చొక్కా అంటున్నా అంతేగా. నా చొక్కా అంటే నేను వేసుకున్నటువంటి చొక్కా, నేను చొక్కానంగా, నేను చొక్కా, నేను ప్యాంట్ అని ఎవడైనా అంటాడా? ఎవడో అనమాట. నాది అని అంటాడు. అంటే నీ శరీరానికి ఏదో ఒకటి తగిలించుకున్నావు. కాబట్టి నాది అనేటువంటి భావన, నేను నాది అనేటువంటి భావన ఎప్పుడైతే పోతుందో you are God.
You are that, that is you అనేటువంటిది ఏర్పడుతుంది అని అంటాడు అనమాట ఆయన. నేను చేస్తాను అనేటువంటిది ఎంత అహంకారమో చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడో. నేనే చేస్తాను, నేను తప్ప ఎవడు చేయలేడు, అహంకారం, I am great. కొంతమంది అంటారు కదా, నేను కాబట్టి చేశాను అంటారు కదా. నేనే చేస్తాను, నేనే చెయ్యాలి, నేనే చెయ్యగలను అనేటువంటిది ఎంత అహంకారమో, నేను చెయ్యలేను అనేటువంటిది కూడా అది కూడా అహంకారమే అవుతుంది. దానిలో కూడా నేను అనేటువంటి భావం అనేటువంటిది ఉంది అంటారు అనమాట. సీతమ్మ వారిని రావణాసురుడు తీసిపోయి అశోక వృక్షం కింద ఉంచాడు. ఆమె చుట్టూ కాపలా ఉంచాడు. రావణాసురుడు ఒక కత్తి ఒకటి తీసుకొచ్చి ఆమె బెదిరిస్తున్నాడు. నీ భర్త ఇంకా రాలేడు ఇక్కడికి, ఇంకా నేను తప్ప నీకు దిక్కు లేదు, సామాన్య మానవులు ఎవరు కూడా ఈ నా లంకా నగరానికి రాలేరు, అన్ని అష్టదిగ్బంధనం చేశాను కాబట్టి నేనే నీకు భర్తని, నన్ను లొంగిపో అంటాం మొదలుపెట్టాడు. కత్తి తీశాడు ఆమె చంపడానికి చివరికి. అప్పుడు ఆ చెట్టు మీద హనుమంతుడు ఉన్నాడు అనమాట, ఆంజనేయ స్వామి. ఆయన అనుకున్నాడు, వీడి చేతిలో ఉండేటువంటి కత్తిని లాక్కొని నేను అమ్మను రక్షించాలి, అవసరమైతే వీడి కత్తితో వీడినే పొడవాలి అని అనుకొని, ఈ టైంలో నేను లేకపోతే ఎట్లా? చూడండి, అహంకారం అంటే అదే అన్నమాట. నేనే కాపాడగలను, నేను లేకపోతే ఎట్లా అటువంటి అహంభావం అనేటువంటిది ఆయనలో ఏర్పడింది. ఈలోపు ఏం జరిగిందో తెలుసా? ఒక విచిత్రమైన సంఘటన జరిగిందట. సద్గురు సుబ్రహ్మణ్యం గారి మాటలే ఇవన్నీ కూడా. రావణాసురుడి యొక్క భార్య మండోదరి, పరమ పతివ్రత స్త్రీ, ఆమె వచ్చి ఆ ఖడ్గాన్ని పట్టుకుంది, ఆపమందనమాట. ఖడ్గాన్ని తీసి అవతల పారేసింది. అప్పుడు అనుకున్నాడు హనుమంతుడు, నేను లేకపోతే ఎలా అని నేను అహంభావంతో అహంకారంతో అనుకున్నాను, కానీ శ్రీరామచంద్రుడికి తెలుసు ఎవరితోటి ఏ పని ఏ టైంలో ఎప్పుడు చేయించుకోవాలో ఆయనకు తెలుసు. అప్పుడు నా యొక్క ఇది అంతా కూడా అహంభావం, అహంకారం, అజ్ఞానం అని అప్పుడు ఆయన భావించాట. అదే గురువు గారు అనమాట, నేనే చెయ్యగలను, నేను లేకపోతే ఎట్లా, నువ్వు లేకపోయినా జరిగేది జరుగుతుంది, అట్లా ఆగదు. నువ్వు లేకపోయినా కానీ అది ఆగుతుందా? సృష్టి క్రమం అనేది ఆగుతుందా? ఆగనే ఆగదు. పోనీ నువ్వు ఉన్నంత మాత్రం జరగకుండా ఉంటుందా? అది ఉండదు, అది లేదు, ఇది లేదు. అందుకే గురువుగారు అంటే దేవుడు ఉన్నాడా లేడా, తత్వజ్ఞానం ఉందా లేదా, ఎంత నీకెందుకు అమ్మా అంటాడు కొంతమంది తోటి. హాయిగా పుట్టావు మీ అమ్మా నాన్న వాళ్ళకి, నువ్వు పుట్టావు కాబట్టి వాళ్ళకి గౌరవం వచ్చింది అంతేగా. నా కొడుకు నా బిడ్డ అని వాళ్ళకి గౌరవం వచ్చింది, నీ వల్లనే ఆ తల్లిదండ్రులకు గౌరవం వచ్చింది. నీకోసం మీ నాన్న ఎంత కష్టపడి చదివిస్తున్నాడు, మీ అమ్మా నాన్న వాళ్ళు కష్టపడి డబ్బులు సంపాదించి నిన్ను చదివిస్తున్నారు, నువ్వు కష్టపడి చదువుకో, నువ్వు పెద్దవాడివి అయిన తర్వాత ఉద్యోగాన్ని సంపాదించుకో, పెళ్లి చేసుకో, పిల్లల్ని కను, మళ్ళీ వాళ్ళ కోసం కష్టపడు, చివరికి చావు.
చివరికి అక్కడికి పోవాలన్నమాట మొత్తం కూడా. దేవుడున్నాడా లేడా, ఎవడు దేవుడు అనేటువంటి సంగతి అప్పుడు తెలుస్తుంది నీకు. నువ్వు ఎట్లా తెలుసుకుంటావు కదా చివరిలో, ఇంకెందుకు ఈలోపు ఇదంతా? అది ఆయన అనేది అనమాట. అసలు ఆ ఆలోచన నీకు అనవసరం అంటున్నాడు ఆయన. కష్టపడి డబ్బులు సంపాదించుకో, చదువుకో, ఉద్యోగం సంపాదించుకో, పెళ్లి చేసుకో, పిల్లలు కను, చావు. దేవుడు ఉండా లేడా నీకేం పని, దేవుడితో నీకేం పని అంటాడు గురువుగారు. కాబట్టి అంతా కూడా అజ్ఞానంలోనే ఉంది. చూడండి ఏమన్నాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, మొత్తం కూడా అజ్ఞానంలోనే ఉంది అంటున్నాడు. జ్ఞానం కాదు, అజ్ఞానంలోనే ఉంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు గురువు గారు, ఉన్నదే ఉంది. ఉన్నదాని గురించి నువ్వేం చెప్పగలవు?
ఏం చెప్పలేను,
ఎవడైనా చెబుతాడా ఉన్నదాని గురించి?
చెప్పలేదు.
ఈ బిల్డింగ్ ఉంది, ఆ ఎర్రటి కలర్ ఉంది, ఎదురుకు వీడు ఉన్నాడు పాపం శిష్యుడు, వాడు ఎట్లా ఉన్నాడు కదా, ఇంకా వాని గురించి నేనేం చెప్పాలి?
అవును సార్.
లేని దాని గురించి వాడు లేకపోతే వాని గురించి చెప్పాలి, ఉన్నవాడి గురించి ఏం చెప్పాలి? కాబట్టి ప్రతి ఒక్కడు కూడా ఉన్నదాని గురించి చెప్తున్నాడు, ఏదో లేనట్లుగా భ్రాంతి పరుస్తున్నాడు అంటున్నాడు గురువు గారు ఇక్కడ. కాబట్టి ఒక దీవి ఉంది, ఆ దీవిలో ఒక్కడే ఉంది. వాడు నిజం చెప్తున్నా అబద్ధం చెప్పగలా?
అబద్ధం.
ఏం చెప్పలేడు, ఒక్కడేగా. వాడు చెప్పేది నిజం. అసలు ఎవరితోటి చెప్పాలి వాడు? వాడు ఒక్కడే ఉన్నాడు అనమాట. కాబట్టి ఒక దీవిలో ఉన్నటువంటి వాడు నిజం చెప్పగలడా, అబద్ధం చెప్పగలడా? ఏమని చెప్పాలి వాడు? ఎవరితోటి చెప్పాలి? ఎవ్వడు లేడు అక్కడ. ఇక గురువు గారు అంటారు అనమాట. ఇక కాబట్టి ఈశ్వర ఇచ్చ అంతే. ఇప్పుడు వీడు వచ్చాడు, ఈశ్వర ఇచ్చ, శివుడు పంపించాడు వాడిని అంతే నా దగ్గరికి. ప్రతిదీ కూడా నువ్వు అనుకుంటే జరగదు, వాడు ప్రకారంగా జరుగుతుంది. ప్రపంచ యుద్ధాలు కూడా ఆయన ఇష్టమే అంటున్నాడు అనమాట. అన్నింటికీ యాక్సెప్ట్ అయ్యి ఉండడం తప్ప నీవు ఎక్స్పెక్ట్ చేయకూడదు. సముద్రాన్ని చేరేంత వరకు నదికి ఒడిదుడుకులు అనేటువంటి తప్పదు. కలగనేటువంటి వాడు, కలగా ఉన్నటువంటి వాడు, కలలో ఉన్నటువంటి వాడు, కల ఇదంతా కూడా తానే. కుటుంబంలోని 10 మంది నేను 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 అంటాం. అది విడివిడిగా నేను నేను అనుకున్నట్లయితే అది ద్వైతం అవుతుంది. మొత్తం ఒకటే అనే భావంతో ఉంటే అది అద్వైతం అవుతుంది. నీ కుటుంబ సభ్యులలో దేవుణ్ణి ఒకటిగా చేర్చుకో, అప్పుడు దైవత్వం అంటే ఏదో తెలుస్తుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకసారి అందరూ కూడా శ్రీకాళహస్తిలో ఉన్న సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, అలాగే జిల్లెళ్ళమూడి అమ్మవారిని బాపట్ల దగ్గర దర్శించి మీకున్నటువంటి ఫ్యామిలీ పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే గురువుగారు చెప్పి పరిష్కార మార్గాన్ని కనుక్కోండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.